వైఎస్ వివేక హత్య కేసులో పురోగతి ఏమైనా వస్తుందా?
తెలీదండి. మొదటి విషయము అది సిబిఐ చూస్తుంది, సిబిఐ ఆధ్వర్యంలో ఉంది.
అవును.
అసెంబ్లీకి వచ్చి ఆమె నిజానికి వీళ్ళందరితో మాట్లాడడం అనేది రాజకీయమైన ఫోకస్కు పనికొస్తుంది, పొలిటికల్ ఫోకస్కు తప్ప దర్యాప్తుకు సంబంధించిన విషయాలు వీళ్ళు పెద్దగా చెప్పగలిగినంత పరిస్థితి ఏముండదు. లోకల్ పోలీస్ ఎవరిది?
అంటే వీళ్ళు హెల్ప్ ఏమన్నా ఉన్నదండి ఇప్పుడు హోంమంత్రిది, ఏపీ ప్రభుత్వానికి?
చంద్రబాబు చెప్పాడు కదా, మేము హెల్ప్ చే పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు కూడా మేము వేగవంతం కావడానికి సహకరిస్తామన్నారు. ఇంకోటి సిబిఐ విచారించినా కింద చేయాల్సింది ఈ పోలీసులే కదా.
అవును.
ఇక్కడ ఇంకొక టర్న్ కూడా వచ్చింది కదా. నిన్న వివేకానంద రెడ్డి పిఏగా పనిచేసిన కృష్ణారెడ్డి తనను సిబిఐ అధికారి రామ్ సింగ్ బెదిరిస్తున్నాడని ఆయన మీద కేసు పెట్టాడు. నిన్న బా కూర్చోబెట్టి ఆయన విచారించారు ఆ పేరు ఆ పేరుతో లేదా ఆ కేసులో పోలీసులు. కాబట్టి ఆ సమయంలో ఆ పిఏ కృష్ణారెడ్డి ఏమన్నా చెప్పాడేమో అని ఒక సందేహం, పిఏ కృష్ణారెడ్డి చెప్పి కొత్త మలుపు వస్తుందేమో అని.
ఓకే.
రెండోది సునీతారెడ్డి వివేకానంద రెడ్డి కేసులో అతను అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని పెట్టిన కేసు కూడా సుప్రీంకోర్టుకు వచ్చింది. సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది ఈరోజు అవినాష్ రెడ్డికి, మీ బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదు, బెయిల్ కాదు మిమ్మల్ని ఎందుకు ఇది చేయకూడదు, మీరు కేసును ప్రభావితం చేస్తున్నారు అని.
ఓకే.
ఇంకోవైపున ఉమాశ ఉమాశంకర్ రెడ్డి అని నిన్న ఆయనకు బెయిల్ వచ్చింది. ఆయన కుమారుడు ప్రభావితం చేస్తున్నాడు సాక్షుల్లోని డాక్టర్ సునీత ఫిర్యాదు. వీటన్నిటి మీద జరుగుతుంది, వేగవంతం చేయాలి. మరి ఇప్పటికీ చాలా కేసులు గత ఎన్నికలకు ముందు జరిగిన విశాఖ విమానాశ్రయంలో దాడి కేసే ఇప్పటికి కూడా ఇంకా పరిష్కారం కాలేదు.
అవును.
సో ఇవన్నీ అలా సాగదీసి ఉంటాయి. ఒకటైతే నిజం, డాక్టర్ సునీత ఆమె చర్యలు వాటి మీద ఎన్నికల ముందు ఎన్నికల సమయంలో ఉన్నంత ఫోకస్ లేకపోతే హైప్ ఇప్పుడు లేవు. ఇప్పుడు ఖచ్చితంగా ఆమె ఒక్కరే వచ్చారు, కానీ షర్మిల కూడా ఆమెతో ఉన్నారా లేదా మనకు తెలీదు. అంటే అంతర్గతంగా ఉంటే ఉండొచ్చు, కానీ వేగవంతం చేయడానికి అనిత కానీ హోంమంత్రిగా ఇతరులు కానీ ఏం చేస్తారో చూడాలి.
అవును.
ఇంకోటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ, అది ముఖ్యమంత్రి ప్రమేయం కూడా ఉంటుంది, కానీ నడుస్తుంది డెఫినెట్గా.
అంటే అవినాష్ బెయిల్ రద్దు ఎందుకు చేయకూడదు అన్నది అది చాలా ఇంపార్టెంట్ కదండి, ఎందుకంటే చాలా కీలకం, చాలా కీలకమైన ట్విస్ట్ ఇది.
అవినాష్ బెయిల్, ఆయన బెయిల్ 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 అంతే కదా.
ఒకవేళ అది కానీ జరిగితే మళ్ళీ వేరే రకంగా వెళ్తుంది.
అంటే అవినాష్ పిఏ కూడా ఈ సోషల్ మీడియా పోస్టులు ఇట్లాంటి వాటిలో రాఘవరెడ్డి అనుకుంటా అతని పేరు, అతని పేరు అట్లాంటివి కూడా వచ్చాయి. అతని మీద కూడా కొన్ని ఫిర్యాదులు చేశారు. మరి వీటి ఆధారంగా తీగలైతే డొంక కదిలినట్టుగా కొన్ని ఏమైనా కదిలిస్తారా, ఏది అటు ట్విస్ట్ అవుతుంది, అవి మనం చెప్పలేం. ఒకటైతే నిజం వర్మ, మీడియాలో మన ఛానల్స్లో హెడ్లైన్స్లోనో థమ్స్లోనో స్క్రోలింగ్లోనో వచ్చినంత వేగంగా ఇవేం పరిష్కారం కావు.
అవును.
అంటే డ్రామాటిక్ అడ్వాన్స్మెంట్. నాటకీయమైన ఇదేమి ఉండదు, కానీ కొంచెం ఉత్కంఠ సస్పెన్స్ మటుకు ఉంది, అందులో సందేహమేం లేదు.
సార్.
పైగా ఇంకోటి, ఇది ఇలా సాగుతున్న కొద్దీ అటు ఉండే వాళ్ళు ఇటు మారొచ్చు, ఇటు ఉండే వాళ్ళు అటు మారొచ్చు.
అవును.
ఎందుకు వచ్చిన సమస్య ఇది? ఎక్కడికి అయ్యేట్టుకు అప్రూవర్లుగా అవ్వచ్చు, అప్రూవర్లు అడ్డం తిరగవచ్చు, పెద్ద కేసులు కదా.
అవును సార్.
యా, డాక్టర్ సునీత ఇప్పుడు వచ్చి ఏం మాట్లాడతారు? ఆమె బహుశా ఎక్కువసార్లు మీడియాను అడ్రస్ చేస్తుంటారు, చెప్తారేమో చూడాలి.
హ్మ్. కానీ ఆవిడ అలుపెరగని పోరాటం చేస్తున్నట్టే కదా సార్ ఈ అంశంలోని?
చేస్తున్నారు తప్పకుండా ఆమె చేస్తున్నారు.
హ్మ్.
ఒక కుమార్తె ఇంత ఎక్కువగా చేయటము, నిరంతరంగా ఉండటం తక్కువే, కానీ వాళ్ళు కూడా తమను తాము కాపాడుకోవడానికి చేస్తున్నారని కదా వీళ్ళ ఆరోపణ.
హ్మ్. అవును.
ప్రత్యర్థుల ఆరోపణ ఏంటి?
హ్మ్. అవును.
అందుకని అంటే నేనేమి కా దీని మీద నా కామెంట్ నేనేం చేయట్లేదు, అక్కడ ఉన్న దృశ్యాన్ని చెప్తున్నాను. కాబట్టి ఎవరెవరి కోణాలు, ఎవరెవరి విమర్శలు వాళ్ళకు ఉంటాయి, ఆరోపణలు వాళ్ళకు ఉంటాయి, తప్పకుండా చూడాలి. మరి కోర్టు ఇప్పుడు ఒకటేనండి, సుప్రీంకోర్టు సిబిఐ ఇన్వాల్వ్ అయిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ నిమిత్త మాత్రులే కదా.
అవును.
సిబిఐ ఎందుకు తొందరగా తేల్చదు? అలాగే వైసీపీ కానీ అవినాష్ రెడ్డి కానీ తొందరగా తేల్చండి అని ఎందుకు అడగరు? దాన్ని అంతకంతకు వాయిదా వేసుకుంటూ పోతే ఏంటి ఉపయోగం?
అవును.
పరిష్కారం అయితే చాలా మంచిది, కానీ అది ఇక్కడ సమస్య.
చాలా కేసులు ఈ రకంగానే ఇబ్బందిగా ఉన్నాయి కదా సార్.
చాలా రాజకీయంగా సెన్సిటివ్ కేసెస్ అంటారు, సున్నితమైన కేసులు అలాగే జరుగుతూ ఉంటాయి.
ఏ హ్మ్.
అంటే సిబిఐకి ఒక పేరుంది, సిబిఐ బేసిక్గా కన్ఫెషన్స్ మీద ఆధారపడుతుందని. అంటే నిందితులుగా ఉన్న వాళ్ళు వాళ్ళకు వాళ్ళే బయటపడి వాంగ్మూలాలు ఇచ్చి వాళ్ళే అప్రూవర్లుగా మారిన కేసుల్లో తప్ప తనుగా దర్యాప్తు చేసి రుజువు చేసి తొందరగా ముగించే కేసులు తక్కువ అని సిబిఐ మీద ఒక విమర్శ ఉంది.
కరోడాస్ అసలు ఓపెన్ అవుతారా?
ఏది అదే కదా,
<chuckles> ఇలాంటి వాటిల్లోని. అది సాధ్యమా అండి?
అందుకనే అది జరగదు.
హ్మ్.
అందుకనే చాలా కేసులు అలా సాగుతూ ఉంటాయి. లోపల ప్రభుత్వాలు మారుతాయి, ప్రయారిటీస్ మారుతాయి, దాన్ని బయట అది వాళ్ళు విడుదల అయిపోతారు.
యెస్. అవును. అదొకటి ఉంది కదా! హ్మ్.
ఇప్పుడు జగన్ ఇవన్నీ వదిలేయండి, పాతవన్నీ వదిలేయండి. ఎన్నికల ప్రచారంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ను ఎవరో రాయితో కొట్టారు, అతను అరెస్ట్.
గులకరాయి కేసు.
చిన్నదే కదా, వీళ్ళు గులకరాయి అన్నారు, వాళ్ళు చాలా హత్యా ప్రయత్నం అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఈ ఆరు నెలల్లో దాని మీద ఫోకస్ మీరు ఎక్కడైనా చూసారా?
హ్మ్. అవును.
ఎందుకు లేదు?
హ్మ్.
నా ప్రశ్న.
<chuckles> అవును.
వీళ్ళు వాళ్ళు కూడా ఒక ఒక విషయం మీద హడావుడి పెట్టడం, మన మీద హడావుడి పడిపోయి మీడియాలో కూర్చున్న వాళ్ళు మాట్లాడడం తప్ప అసలు ఆసాములు లేకపోతే స్వాములు వాళ్ళు దాన్ని ఇంక అక్కడే అంతే అంతే.
హ్మ్. అవును. <chuckles>
మళ్ళీ అది ఎప్పుడో ఒకసారి ఆ అడ్వకేట్లో లేకపోతే ఆ నిందితులో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు చూడాల్సిందే. కానీ ఒక రెగ్యులర్ ప్రాసెస్ ఆఫ్ కంటిన్యూషన్, ఒక కొనసాగింపే లేదు. నిజంగా నాకు ప్రశ్న,
ఓకే.
అవును.
గులకరాయ, బండరాయ, హత్యా ప్రయత్నమా లేకపోతే కృత్రిమమా, వీళ్ళన్నా నిరూపించాలి కదా.
అవును.
ఏం జరగదు.
ఆ కోడికత్తిది కూడా పాపం ఇప్పటికీ అతను అలా జైల్లో అదొక ఇష్యూ.
అదే అతను అలాగే ఉన్నాడు. అంటే మిస్టీరియస్. ఈయన రాగానే బయటికి పంపించారు, మళ్ళీ తీసుకున్నారు. చాలా లార్జర్ కాన్స్పిరసీ ఉంది దీని వెనుక, దర్యాప్తు జరపండి అని జగన్ కోరాడు, దాన్ని వాళ్ళు తోసిపుచ్చారు. ఏమి జరగదు. అంటే న్యాయ వ్యవస్థ కూడా ఈ విషయాలను త్వరితంగా తేల్చాల్సిన ఒక అవసరం ఉంది.
సార్
పోలీసుల సహకారం కూడా కావాలి దానికి.
ఓకే
పోలీసుల సహకారం కావాలంటే బాసుల యొక్క ఆదేశాలు కావాలి. ఇదంతా ఒక సర్కిల్.
సార్ సార్ రామ్ గోపాల్ వర్మపై ప్రకాశం జిల్లా మద్దిపాడు పిఎస్లో కేసు నమోదు. పోలీసుల విచారణకు హాజరు కాని ఆర్జీవీ విచారణకు వారం గడువు కోరిన న్యాయవాదట.
ఓకే, న్యాయవాది ద్వారా కోరారు కాబట్టి ఆ నిబంధనలు అవన్నీ పాటించి అడిగి ఉంటారని మనం అనుకోవాలి. ఏదైనా స్క్రిప్టులు వర్మ స్క్రిప్ట్ ఇక్కడ పనిచేయలేదు. సో అంతకుముందు అది రాంగ్ స్క్రిప్ట్కు ఇప్పుడు నోటీస్ వచ్చింది. దీని మీద ఆయన చాలా ఇది చాలా లైట్ తీసుకుంటాడు, ధైర్యంగా ఉంటాడు. అది ఆయన కూడా మొదట అలాగే మాట్లాడారు. కానీ దాన్ని అసలే కొట్టేయమని కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఏమో నిరాకరించి ఫేస్ the police and ముందస్తు బెయిల్ ఎందుకు అడగలేదు? ముందస్తు బెయిల్ అడిగి ఉండొచ్చు, అడగలేదు.
అడగలేదు.
అడగడం మరి ప్రిస్టేజ్ అనుకున్నారా తెలీదు, లేదా ఇప్పుడు పోలీసులకు ఇప్పుడు చెప్పారు కాబట్టి అడుగుతారేమో. ఇప్పుడు ఈ గడువు వారం అడిగినప్పుడు ఈ గడువు లోపల ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తాము అని వాళ్ళు ఏమైనా అనుకుంటున్నారేమో మనకు తెలియదు. కానీ బట్ ఏదో సమయంలో వర్మది ఈ విషయంలో హాజరు కాక తప్పదు, because court చెప్పింది కాబట్టి. ఆయన పోలీసుల ముందు కూర్చోవాలి, దానికి జవాబులు చెప్పాలి. దాన్ని ఎవరేమి నామోషిగా కూడా ఏం ఫీల్ కావాల్సిన అవసరం లేదండి.
అవును, తీసుకోని అవసరం లేదు.
ఇది ప్రజాస్వామ్య దేశం, కొన్ని నిబంధనలు చట్టాలు ఉన్నాయి. కొన్ని తప్పులు చేశారని మా దగ్గర సమాచారం ఉందని వాళ్ళు నోటీస్ ఇచ్చారు, వెళ్ళి చేయలేదని చెప్పండి, దానికి ఏముంది, లేదా తప్పు కాదని చెప్పండి.
అవును
చెప్పలేకపోతే కాదు పొరపాటు జరిగింది అదేదో ఒక అని చెప్పండి.
అవును
కొంతమంది సారీలు చెప్పారు కదా చెప్పండి. చెప్పినా కేసు ఉంటుంది, బట్ నేచర్ మారుతుంది.
అవును.
కానీ అదేమీ చేయకుండా అసలు గజం మిథ్యా, పలాయనం మిథ్యా, కేసు మిథ్యా, నోటీస్ మిథ్యా, నన్ను కాపాడని అంటే కోర్టు కాపాడలేదు.
మీకు ఇంకోటి ఒకసారి ఇమేజ్ చూడండి సార్ మీరు, రామ్ గోపాల్ వర్మ గారు ఆయన ఏదో అవార్డు తీసుకున్నట్టుగా హ్యాపీగా ఉన్నది ఫేస్ నవ్వుతా.
యా, అదే ఆరో స్టేజ్ అది. ఇప్పుడు అది సినిమా మొదలైనప్పుడు అది అప్పటికి ఇంకా ట్విస్ట్ రాలా, అప్పుడు అందరూ అలాగే ఉన్నారు, ఆయన కూడా అలాగే ఉన్నాడు.
అవును
మీరు ఆ తర్వాత వచ్చింది చూడండి, మీరు తర్వాత కనుక చూస్తే కేసు గురించి అడగగానే వర్మ జంప్ అని ఎవరో హెడ్డింగ్ పెట్టారు, లేకపోతే అది దాని గురించి ఇంకా మాట్లాడలేదు అని.
అవును సార్.
ఒకటండి, ఇవన్నీ హిట్టింగ్ బిలో the belt అంటారు చూడండి. పద్ధతుల నుంచి కొంచెం వైదొలగి పక్కకు పోయి అది ఇది మాట్లాడిన శృతి మించిన వ్యవహారాల వల్ల ఇవన్నీ వచ్చాయి.
అవును సార్.
ఇప్పటికైనా తప్పకుండా సమతుల్యత సంయమనం పాటించడం అనేది మంచిది. అనేక మంది ఇప్పటికి కూడా యువత రామ్ గోపాల్ వర్మ అంటే యువతే కాదు పెద్ద ఇష్టపడతారు, చాలా చేశాడు అదంతా అని.
అవును అవును
బట్ సినిమా దర్శకుడిగా ఇష్టపడ్డము అన్ని అన్ని సినిమాలు కాదు, కొన్ని సినిమాలు అది వేరు.
కొన్ని సినిమాలు
దాని అర్థం ఇంకా లైసెన్స్ కాదు కదా. వర్మకి ఏం లైసెన్స్ లేదండి ప్రత్యేకంగా.
సార్.
అదే ఈ వర్మకు కూడా చెప్తాను.